గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు మధురవాడ మాలతాంబ విద్యానికేతన్లో ఘనంగా జరిగాయి. ఆయన జయంతి సందర్భంగా గణిత విజ్ఞాన ప్రదర్శనను విద్యార్థులు వైవిధ్యంగా నిర్వహించారు. ఈ ప్రదర్శనను జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ కనక మహాలక్ష్మి ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన నమూనాలు వారి ప్రతిభకు అద్దం పట్టాయి.
కింగ్ ఆఫ్ సబ్జెక్ట్స్గా గుర్తింపు పొందిన గణిత శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. విద్యార్థి దశ నుండే గణిత శాస్త్రంపై పట్టు సాధించడం ద్వారా ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు. ప్రముఖ గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ డిసెంబర్ 22, 1887లో జన్మించారు. ఆయన జయంతిని జాతీయ గణిత దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. మధురవాడలోని మాలతాంబ విద్యానికేతన్లో శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా గణిత విజ్ఞాన ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనను జోన్ 2 కమిషనర్ కనక మహాలక్ష్మి ప్రారంభించారు. Mock parliament, mock election, Calcutta, Delhi tourism కల్చర్తో పాటు గణిత విజ్ఞాన ప్రదర్శనకు సంబంధించిన వివిధ నమూనాలు విద్యార్థుల్లోని ప్రతిభకు అద్దం పట్టాయి. అతిథులు విద్యార్థులు ప్రదర్శించిన నమూనాలను ఆసక్తిగా తిలకించారు. ఇలాంటి ప్రదర్శనలు నిర్వహించడం వల్ల తమలోని టాలెంట్ బయటపెట్టుకునేందుకు అవకాశం లభించిందని విద్యార్థులు అన్నారు. తమ పాఠశాల యాజమాన్యం ఇలాంటి కార్యక్రమాలను ఎంతగానో ప్రోత్సహిస్తుందని చెప్పారు.
My name is A. Sister. I am studying in 6th class in Malatamba Vidyaniketan School. My project is about perimeter and area. Perimeter. Perimeter was created by Carl Friedrich Richard First. He also created photometer. The definition of perimeter is the total length of its boundaries. Area. Area was created by Hippocrates in Choice in 5th century before Christ era.
విద్యార్థుల వ్యూహాత్మక ఆలోచనకు చదువుకునే దశ నుండి బీజాలు పడాలని జోన్ 2 కమిషనర్ కనక మహాలక్ష్మి అన్నారు. గణితంపై అవగాహనతో చిన్నారుల మేధస్సుకు పదును పెట్టొచ్చని చెప్పారు. విద్యార్థుల్లోని మేధోశక్తికి ఇలాంటి ప్రదర్శనలు దోహదపడతాయని ఎన్ఐఎస్ఎఫ్ అధినేత మాలతాంబ విద్యానికేతన్ చైర్మన్ సునీల్ మహంతి, పిఎంపాలెం మాజీ సర్పంచ్ రోసిరెడ్డిలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మ్యాథ్స్ డే సందర్భంగా మాలతాంబ స్కూల్ మాలతాంబ విద్యానికేతన్ యాజమాన్యం వారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ స్కూల్లోని పిల్లలు తయారు చేసినటువంటి వివిధ రకాల, అంటే పిల్లలకి చదువు ఒక్కటే కాదు, ప్రతి దానిలో కూడా ప్రావీణ్యత ఉండాలి అనే విధంగా అలాగే వీళ్ళు స్టార్టింగ్ ప్రేయర్తోనే ఈ స్కూల్లోని ఎంత బాగా పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు అన్నది ఇక్కడ అర్థమవుతుంది. అదేవిధంగా పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ నైపుణ్యతని ప్రదర్శించుకునే విధంగా ఇక్కడ సైన్స్ ఫేర్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు తయారు చేసినవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన వస్తువులు చూపిస్తూ వాటి గురించి వివరిస్తుంటే వాళ్ళ యొక్క ఆనందం చాలా బాగుంది. అంటే అంత ఆనందంగా ఉండడం వలన వాళ్ళకి ఏంటంటే మేము ఈ విధంగా తయారు చేసామని భయపడకుండా ప్రతిదీ కూడా బయటికి చెప్పగలిగేంత శక్తి వాళ్ళకు ఉంది. కాబట్టి ఈ స్కూల్లోని పిల్లలు చదువుకోవడం చాలా అదృష్టం.
మాలతాంబ విద్యానికేతన్ గత 20 సంవత్సరాల నుండి ఎడ్యుకేషన్తో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకి మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్తో ఎడ్యుకేషన్ నేర్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ స్కూల్ స్థాపించబడింది. అయితే ఒక పార్ట్ వాళ్ళలో ఎడ్యుకేషన్లో పుస్తకం చదువుతో పాటు మార్క్స్తో పాటు వాళ్ళకి అదర్ మిగిలిన విషయాలు కూడా తెలియాలి, సమాజంలో ఒక మంచి పౌరుడుగా రాణించాలి అనేసి అంటే అన్ని విధాలుగా అన్ని రకాలుగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ఒక ప్రాజెక్ట్ చేశారు. వాళ్ళ తాలూకు దీనివల్ల ఏంటంటే వాళ్ళలో క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. సొంతంగా ఏ విధంగా చేయాలి అనేది డెవలప్ అవ్వడానికి ఈ మ్యాథ్స్ డే రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
స్కూల్ సునీల్ గారు ఇలాంటి ఎడ్యుకేషన్ లైన్లో మొట్టమొదటి రావటమే ఇది ఉన్నతమైనటువంటి విద్యా విధానం. ఇది ప్రతి టీచర్ ఏమనుకుంటారంటే, టీచర్ కానీ ఎడ్యుకేషనిస్ట్ కానీ పిల్లలకి ఇచ్చేటటువంటి చదువు, వాళ్ళ చదువు చెప్పడం ద్వారా వాళ్ళని పెద్దవాళ్ళని చేయడం ద్వారా మనకంటే ఉన్నత స్థాయిలోకి ఎదగాలని కోరుకునే మనస్తత్వం టీచర్స్కి, ఆ విద్యా బుద్ధులు చెప్పే వాళ్ళకి, దాన్ని పోషించే వాళ్ళకి ఉంటుంది. సో అందువల్ల దీన్ని నోబుల్ ప్రొఫెషన్ అన్నారు. ఇది ఇలాంటి ప్రొఫెషన్ రావటం ముందు ఆనందంగా ఉంది ఫస్ట్ ఆయన. అంతేకాకుండా ఈరోజు పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసి వాళ్ళు ఏ లైన్లో ఇంట్రెస్ట్ ఉన్నారో కనుక్కునే ఒక విధానం కూడా ఇది. రియల్ ఎడ్యుకేషన్ అనే దానికి చాలా స్కూల్స్లో చూస్తున్నా ఎక్కడ కూడా సమాధానం దొరకట్లేదు. Education is nothing but a harmonious development of physical, mental and spiritual powers. అలాంటి విధానం ఇక్కడ కంటిన్యూ అవుతుంది అని నేను పూర్తిగా నమ్ముతున్నా.
విద్యార్థులు రూపొందించిన నమూనాలు విశ్లేషణాత్మకంగా ఉన్నాయి. సందర్శకులకు వారు వివరించిన తీరు ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ టిఎస్ఆర్ ప్రసాద్, జిల్లా basketball association vice president V Hanumantharao, principal A Adimurthy, vice principal B Sridevi, గణితం అధ్యాపకులు శ్రావణి, సహీనా, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.